మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా 5 అంతస్తుల భవనం నిర్మాణం పట్టించుకొని మున్సిపల్ కమిషనర్. kamareddy మున్సిపల్ పరిధిలోని 44వ వార్డు తిలక్ రోడ్డు పాత సిండికేట్ బ్యాంక్ స్టేట్ కాలనీలోని 20 ఫీట్ల రోడ్లోని అక్రమంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా 5 అంతస్తుల భవనం కట్టడం జరుగుతుందని కాలానికి చెందిన ఎర్ర శ్రీనివాస్, మాయా సుభాష్ తెలిపారు. గత నెల మార్చి 4వ తేదీన kamareddy మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అయితే మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు పనులు నిలిపేస్తున్నారని, మళ్లీ వారు వెళ్లిపోయిన తర్వాత వెంటనే పనులు యథావిధిగా నడిపిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా 5 అంతస్తుల భవనం కడుతున్నప్పటికీ సత్యనారాయణ పైన చర్యలు తీసుకుని భవన నిర్మాణం నిలిపేయాలని, ఇప్పుడే ట్రాఫిక్తో ఇబ్బందులకు గురవుతున్నామని, భవనం పూర్తయిన తర్వాత 20 ఫీట్ల రోడ్లోని వాహనాలు పెట్టడానికి చాలా ఇబ్బందులకు గురవడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను భవనం నిర్మించేటప్పుడు మా ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ పర్మిషన్ లేకుండా 5 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్న మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమ్ముల సురేష్, మోత్కూరు సంతోష్ పాల్గొన్నారు.
మాకు మా ఇంటి పక్కగా బిల్డింగ్ కడుతుండు 1 ఇయర్ నుంచి. మున్సిపల్ పర్మిషన్ లేదు, సెట్ బ్యాక్ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు. అడిగితే అన్నీ ఉన్నాయి మాకు, ఏం చేస్తావో చేసుకోమన్నాడు. మున్సిపల్కు కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే 2 రోజులు ఆపేస్తున్నాడు. మున్సిపల్ వాళ్ళు వచ్చినాక తర్వాత పని చేస్తున్నాడు. మళ్ళీ మున్సిపల్ వాళ్ళు రావాలి, ఆఫ్ చేస్తున్నాడు. వాళ్ళు వచ్చినప్పుడు బంద్ చేస్తున్నాడు, మళ్ళీ తర్వాత పని చేస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఇంటలేడు. మళ్ళీ 5 అంతస్తుల బిల్డింగ్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది? మాకు పార్కింగ్తో గల్లీలకు రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ప్రాబ్లం మా అర్థం చేసుకొని మాకు జల్దీ స్పందించి మాకు సరైన న్యాయం చేస్తారని మనవి. మార్చి 4 నాడు నేను కంప్లైంట్ చేసిన. వాళ్ళు 10 తారీఖు మున్సిపల్ నోటీస్ కూడా ఇచ్చారు. నోటీస్ ఇచ్చినా పట్టించుకుంటలేడు. వాళ్ళ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు పని బంద్ చేస్తుండు, తర్వాత పని చాలు చేస్తుండు. మున్సిపల్ కమిషనర్ గారు దీనిపై సరైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని, మా గల్లీలకు 2 వీలర్ వెహికల్ రావాలని కూడా ఇబ్బంది అవుతుంది. దాని ముంగట సెట్ బ్యాక్ లేకుండా ముంగట ఖర్చు కట్టడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. దీని మీద ఇమీడియట్ గా మాకు యాక్షన్ తీసుకొని, ఒకవేళ పర్మిషన్ లేకుండా ఉన్నది కాబట్టి పని నిలిపేసి మొత్తం సీజ్ చేయాలని మనవి.
భాష అయినా నేను ఇక్కడ ఏది బ్యాంక్ స్ట్రీట్ గల్లీలో ఉన్నాను. అయితే మా ఇంటి ఎదురుగా గత సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఆయనది 135 గజాల ఏరియాలో 5 అంతస్తులు కట్టిండు. సెట్ బ్యాక్ లేదు, పార్కింగ్ లేదు, బండ్లు వచ్చి మా ఇంటి ముంగట ఆగుతున్నాయి. చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే దాన్ని సరైన చర్య తీసుకొని కమిషనర్ గారు దాని పర్మిషన్ చూసి సెట్ బ్యాక్, పార్కింగ్ ఇవన్నీ అయ్యేటట్టు చేయాలని కోరుతున్నాం. పర్మిషన్ లేనిదే కడుతున్నాడు ఆయన. 135 గజాలకు అది not possible, impossible. 5 అంతస్తులు కట్టడం అది కట్టకూడదని మేము క్యాన్సిల్ చేయాలని మేము కోరుతున్నాం.